తిరుమల లడ్డూ అపవిత్రమైనందుకు వ్యతిరేక నిరసన ర్యాలీ. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారికి జరిగిన అపచారాన్ని ఖండిస్తూ పంతొమ్మిదవ వార్డులో హిందూ బంధువుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. పాల్గొన్న పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ కోడూరు జగదీష్. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన కల్తీల గురించి పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ కోడూరు జగదీష్ మీడియాతో మాట్లాడుతూ టీటీడీ ట్రస్ట్ కింద పదకొండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కేజీల బంగారం ఉంది. అది కూడా రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడు అది పదమూడు వేల టన్నులు కూడా అయ్యుండొచ్చు అని అన్నారు. సిల్వర్ అయితే లెక్కే లేదు. క్యాష్ అయితే ఎనభై వేల కోట్ల పైనే ఉంది. సంవత్సరానికి వెయ్యి కోట్ల కంటే ఎక్కువ హుండీ విరాళాలు ఉన్నాయి. టెంపుల్ మెయింటెనెన్స్ కు సంవత్సరానికి ఐదు వేల కోట్ల బడ్జెట్ ఉంది. ఇవన్నీ పక్కన పెడితే ఒక్కో రోజుకి మూడున్నర లక్షల లడ్డూలు తయారవుతున్నాయి. దాంట్లో ఈ నెయ్యి బదులు ఈ చీప్ ప్రొడక్ట్స్ వాడి పది కోట్లు సేవ్ చేశారు. ఈ పది కోట్లు సేవ్ చేయడానికే ఆ నెయ్యిని కల్తీ చేసిందని అన్నారు. ఇవాల్యూషన్ చూసిన తర్వాత నాకు ఇంకొక డౌట్ వచ్చింది. ఈ కల్తీ చేసింది లడ్డూలు ఒకటే కాకుండా వేరే ఉన్న మిగిలిన ప్రసాదంలో కూడా కల్తీ చేశారా? పది కోట్లు సేవ్ చేయడానికి సప్లయర్ని కూడా మార్చేసింది ఈ సైకో ప్రభుత్వం. దీని మీద కూటమి ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ చేసింది. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, భక్తుల నమ్మకంతో ఎవరూ ఆడుకోవద్దు. ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళకి గ్యారంటీగా శిక్ష పడుతుంది. అది కూడా మన ప్రభుత్వంలోనే జరుగుతుంది. అలాగే ప్రజలకు తెలియాల్సిన ఇంకో విషయం ఏమంటే, అక్కడ రోజు జరిగే అన్నదానం చేసే కార్యక్రమంలో కల్తీ మరియు మెయింటెనెన్స్ లో కూడా అలాగే నూట అరవై గ్రాములు ఉన్న లడ్డూను తొంభై గ్రాములకు చేసి దానిలో కూడా కల్తీ చేసిన జగన్ రెడ్డి మరియు వైసీపీ ప్రభుత్వాన్ని ఈ మీడియా ముఖంగా నిలదీస్తున్నా అని అన్నారు. గవర్నమెంట్ కు ఈ ట్రస్ట్ ని హ్యాండిల్ చేయడమే కాకుండా దాని నుండి ప్రతి సంవత్సరం ప్రతి గవర్నమెంట్ యాభై కోట్లు ట్రస్ట్ నుండి తీసుకుంటుంది. అలాంటిది గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా మోసం లేకుండా కల్తీ కాకుండా చేయలేని ప్రభుత్వాలు ఉన్నాయని తెలిపారు. అలాంటిది గత వైసీపీ ప్రభుత్వం మాత్రం కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యవహరించడం చాలా దారుణమని మీడియా ముఖంగా టీడీపీ పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ కోడూరు జగదీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ శ్రీకాంత్, విద్యా కమిటీ చైర్మన్ నాగార్జున, టీడీపీ నాయకులు రామ్ నరసింహ, సుధాకర్, శ్రీకాంత్, రాఘవ, బీజేపీ నాయకులు కిరణ్, నాగభూషణం పాల్గొనడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ. వైసీపీ ప్రభుత్వము తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూని అపవిత్రం చేసినందుకు గాను పంతొమ్మిదవ వార్డులో హిందూ బంధువులందరూ కలిసి మారమ్మ గుడి దగ్గర నుంచి పొన్నాపురం దగ్గర వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ లడ్డూ విషయమే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇచ్చే అల్పాహారాలు కానీ, క్యూ లైన్లో నిలబడే పాలు, మజ్జిగ ఇలాంటివి కానీ ఇంతవరకు అంటే పోయిన ప్రభుత్వంలో సరిగా ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
క్యూ లైన్లో పసిపిల్లలు, పిల్లలు, ముసలి వాళ్ళు అందరు చాలా బాధపడ్డారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
బాల్యంతలు.
అలాగే ఈ తిరుపతి లడ్డు అనే కాదు, మన హిందూ దేవాలయాల్లో రెండు వందల డెబ్బై ఆరు హిందూ దేవాలయాల్లో విగ్రహాలు అన్నీ కూల్చివేయడం జరిగింది. ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. ఇప్పటికైనా హిందూ బంధువులందరూ మేలుకొని ఈ ఇటువంటి గత ప్రభుత్వంలో జరిగిన తప్పులన్నిటికీ తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఇంతమంది హిందువుల మీద నిరసన ర్యాలీ చేసుకుంటూ నిలవడం కారణము మన తిరుమల లడ్డు ఎంతో పవిత్రంగా మనము సాక్షాత్ ఆ భగవంతుణ్ణి ఆ ఆ లడ్డులో చూసుకొని ప్రసాదంగా భావించి మనం తీసుకుంటాము. మన రాష్ట్రమే కాదు, ప్రపంచ దేశాలు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి నిరసన ర్యాలీ చేస్తున్నాయి. ఇతర రాష్ట్రాల్లో కానీ మన భారతదేశంలో ఇతర దేశాలు కూడా మొత్తము వెంకటేశ్వర స్వామి అంటే అంత పవి పరమ పవిత్రంగా చూసుకుంటారు. కానీ ఈ లడ్డు ఈ కల్తీ జరిగిన విషయము అందరికీ తెలిసింది. హిందువులు కూడా ఖచ్చితంగా మేలుకోవాలి. ఎందుకంటే అది జంతువులలో ఎముకలు బాగా కరిగించి దాంట్లో ఉడకబెట్టి తీసినటువంటి కొవ్వును ఈరోజు ఎవరికి తెలియకుండా ఏదో తక్కువ రేట్లో వస్తుందని చెప్పి ఎవరు తెలియకుండా హిందువులకు గుట్టుచప్పుడుగా చేసిన ఈ ద్రోహానికి ఖచ్చితంగా వాళ్ళు వాళ్లకు శిక్ష అనుభవించాలి. ఇది పెద్ద ఎత్తున ఈ గ్రామ గ్రామాల్లో చేయాలా, మనకు మన గ్రామే కాదు ప్రతి గ్రామంలో చేయాలా. ఇది హిందువులు ఖచ్చితంగా మేలుకోవాలా. హిందువులు ఇప్పుడు అందరూ నిద్రపోతున్నారు ఖచ్చితంగా. ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు, ఇప్పుడు ఈ పాటికి అసలు మేలుకున్నారు, ఇంకా బయటికి రా రావడం లేదనమాట.
ఈ పాటికి మేల్కొన్నారు.
ఈ కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేస్తాము. ఇవి ఖచ్చితంగా శిక్ష పడేంత వరకు ఇంకా ఇంకా మరి మరి కార్య మరి ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తాము.